1/70 చట్టంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు గిరిజనులను ఉద్దేశించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం దారుణమని మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పాశ్రీవాణి ఖండించారు. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం చిన్నమేరంగి గ్రామంలోని గురువారం సాయంత్రం ఆమె క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, జీవో నెంబర్ 3 పైన సుప్రీంకోర్టు జడ్జిమెంటుపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై లేనిపోని నిందలు వేసి దారుణమైన వ్యాఖ్యలతో అయ్యన్న పాత్రుడు రెచ్చిపోయే వ్యాఖ్యలు చేశారు. 1/70 చట్టం అంటే గిరిజనులకు ప్రాణం లాంటిదని పుష్ప శ్రీవాణి అన్నారు. టూరిజం పేరు చెప్పి ఎవరికో టెండర్లు ఇప్పించుకునే ఉద్దేశంతో ఇప్పుడు గిరిజనులు ఉనికి పోయేలా 1/70 చట్టంపై అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడటం దురదృష్టకరమని పుష్ప శ్రీవాణి విమర్శించారు. గిరిజనులపై చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని పుష్ప శ్రీవాణి డిమాండ్ చేశారు. ఇంకొకసారి 1/70 చట్టంపై ఎటువంటి వ్యాఖ్యలు చేసినా చూస్తూ ఊరుకోమని స్పీకర్ అయ్యన్న పాత్రుడిని పుష్ప శ్రీవాణి హెచ్చరించారు.
ఏదైతే ఒక మీటింగ్ సందర్భంగా అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఏదైతే 1 of 70 act గురించి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన 1 of 70 act గురించి మాట్లాడుతూ, టూరిజం గురించి మాట్లాడుతూ, టూరిజం అరకు, పాడేరు లాంటి ప్రాంతాల్లో డెవలప్మెంట్ అవ్వాలి అని అంటే 1 of 70 యాక్ట్లో ఉన్నటువంటి ఏవైతే రూల్స్ ఉన్నాయో, ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవి మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు అవసరమైతే వాటిని మార్చేటువంటి పరిస్థితి ఉంటే చూడండి అని చెప్పేసి స్పీకర్ గారు మాట్లాడడం అనేది నిజంగా చాలా విడ్డూరకరం. ఎందుకనంటే గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే జీవో నెంబర్ 3 గురించి ఇవ్వడం జరిగిందో, అంటే టీచర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి జీవో నెంబర్ 3ని సుప్రీంకోర్టు రద్దు చేస్తే, సుప్రీంకోర్టు రద్దు చేసిన దాన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారే రద్దు చేశారని, జగన్ గారే గిరిజనులకు అన్యాయం చేసేస్తున్నారని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన ద్రోహి అని చెప్పేసి మాట్లాడినటువంటి ఇదే తెలుగుదేశం నాయకులు మీరందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు? జీవో నెంబర్ 3 మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ విషయంలో జగన్ గారి మీద ఒక అబద్ధం వేసి ఎలా పడితే అలాగ నిందలేసినటువంటి మీరు, జగన్ గారి మీద రెచ్చిపోయినటువంటి మీరు ఈరోజు గిరిజనుల ఉనికే పోయేలాగా ఉంది. ఆ ఉనికే ప్రశ్నార్థకం అయ్యేలాగా ఉంది. 1 of 70 act అని అంటే గిరిజనులకి ప్రాణం లాంటిది.
మన ఉనికి పోయేటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. టూరిజం పేరు చెప్పి ఎవరెవరికో టెండర్లు ఇవ్వడం కోసం, ఎవరెవరికో ప్రాజెక్టులు ఇవ్వడం కోసం, ఎవరెవరో డెవలప్మెంట్ అవ్వడం కోసం గిరిజనులకు సంబంధించినటువంటి, గిరిజనులకి గుండెకాయనటువంటి 1 of 70 యాక్ట్లో మార్పులు చేయాల్సి వస్తుందేమో అని చెప్పి ఒక స్పీకర్ గారు మాట్లాడడం నిజంగా చాలా దురదృష్టకరము. ఒక గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిన, లేకపోతే ఒక గిరిజన ప్రాంతంలో కురుపాం నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా, ఒక గిరిజన బిడ్డగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మన ఉనికే ప్రశ్నార్థకం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలను అయ్యన్న పాత్రుడు గారు వెనక్కి తీసుకోవాలని, అలాగే క్షమాపణ కూడా చెప్పాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని, వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, ఇంకొకసారి 1 of 70 act విషయంలో ఎటువంటి వ్యాఖ్యలు కూడా చేసినా కూడా చూస్తూ ఊరుకోమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.